విశాల అనే ఒక పురాతనమైన నగరం గురించి, కశ్యప మహర్షి గురించి, పాల సముద్రాన్ని చిలకడం గురించి, వీటి మూడింటికి లింక్ ఏంటి అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో చెప్పుకుందాం అనుకున్నాం కదండి. హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to roses kolam. పూర్వం కృతయుగంలో కశ్యప మహర్షి అనే ఒక మహర్షి ఉండేవాడు. ఆయనకు ఇద్దరు భార్యలు, దితి మరియు అదితి. దితికి మహాబలవంతులైన కుమారులు ఉండేవారు. అదితికి ధర్మాత్ములైన పుత్రులు ఉండేవారు. దితి పుత్రులు దైత్యులు అంటే రాక్షసులు, అదితి పుత్రులు ఆదిత్యులు అంటే దేవతలు. వీరికి ముసలితనం, చావు రాకుండా జీవించాలనే కోరిక ఎక్కువగా ఉండేది. అమృతం తాగాలి అనుకున్నారు. అమృతం మరి ఎక్కడుంటుంది? పాలసముద్రంలో ఉంది, క్షీరసాగరంలో ఉంటుంది కదా. దాన్ని మదించి అమృతాన్ని పొందాలి అనుకున్నారు. అనుకున్న వెంటనే దేవతలు రాక్షసులు ఇద్దరూ పని ప్రారంభించారు. మందర పర్వతాన్ని తీసుకొచ్చి దానిని కవ్వంగా మార్చారు. పాముల రాజు అయిన వాసుకిని కూడా తీసుకొచ్చి దానిని పర్వతానికి తాడుగా బిగించారు. ఇంకా మదించడం అనేది ప్రారంభించారు. అలా చిలుకుతూనే ఉన్నారు, చిలుకుతూనే ఉన్నారు. ఇలా వెయ్యి సంవత్సరాలు అయిపోయాయండి. వెయ్యి సంవత్సరాలు గడిచిన తర్వాత అందులో నుంచి విషం పుట్టి లోకాలన్నింటినీ కూడా తగలబెట్టడం అనేది స్టార్ట్ చేసిందనమాట. సో అప్పుడు దేవతలు అందరూ కలిసి విష్ణువు దగ్గరికి, శంకరుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు. అప్పుడు వాళ్ళేమో విష్ణువు శంకరుడు విష్ణువు శంకరుని చూసి చిరునవ్వుతో ఇలా చెప్తున్నాడు అనమాట, దేవతలలో నువ్వే శ్రేష్ఠుడివి, నువ్వే మొట్టమొదటి వాడివి కూడా, అందుచేత నువ్వే ఈ విషాన్ని స్వీకరించాలి అని చెప్పి విష్ణుమూర్తి మాయమైపోయారు. శివుడు విషాన్ని అమృతంలాగా తాగి కైలాసానికి వెళ్ళిపోయాడు. దేవతలు దానవులు అందరూ కూడా మదించడం అనేది ప్రారంభించారు. ఇంతలో కవ్వంలాగా వాడుతున్న మందర పర్వతం పాతాళానికి జారిపోయింది. అప్పుడు విష్ణువు లక్ష యోజనముల విస్తీర్ణం గల ఒక కూర్మ రూపాన్ని ధరించి, అంటే తాబేలండి, తాబేలు రూపంలోనికి అతను మారిపోయి పర్వతాన్ని తన వీపుపై పెట్టుకుని సముద్రంలో ఉండిపోయాడు. తరువాత వెయ్యి సంవత్సరాలకి ఆయుర్వేద వైద్యుడు ధన్వంతరి ఒక చేతిలో దండం, ఇంకొక చేతిలో కమండలంతో పుట్టాడు. ఆయన పుట్టిన ఒక అరవై కోట్ల మంది అప్సరసలు పుట్టారు. ఆయన తర్వాత వారికి సేవ చేసే స్త్రీలు లెక్కలేనంత మంది కూడా వచ్చారు. అప్సరసలను కానీ ఆ స్త్రీలను కానీ దేవతలు కానీ రాక్షసులు కానీ కోరుకోలేదు. అందుకే వారు సాధారణ స్త్రీలుగా ఉండిపోయారు. తరువాత వరుణుడి కూతురు వారుని, అంటే మధ్యదేవత, ఆవిడ పుట్టింది. ఆమెను రాక్షసులు వద్దన్నారు. పవిత్రురాలైన ఆమెను దేవతలు స్వీకరించారు. తరువాత ఉచ్చైశ్రవము అంటే శ్రేష్టమైన గుర్రం, కౌస్తుభమణి, అమృతం ఇవన్నీ కూడా ఉద్భవించాయన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి. అయితే చివరగా అమృతం కోసం దేవతలు దానవులు పోట్లాడుకున్నారు. ఈ పోట్లాటలో ఎంతోమంది చనిపోయారండి. విష్ణువు జగన్మోహిని రూపంలో వచ్చి అమృతాన్ని స్వాధీనం చేసుకున్నాడు. దేవతలకు దానవులకు జరిగిన యుద్ధంలో రాక్షసులు ఎంతోమంది చనిపోయారు. రాక్షసులను జయించిన ఇంద్రుడు రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. రాక్షసుల తల్లి దితి తన కుమారుడు చనిపోయినందుకు బాధపడుతూ భర్త కశ్యపుడి దగ్గరకు వెళ్ళి నాకు ఇంద్రుణ్ణి చంపగలిగే కొడుకును ప్రసాదించండి అని కోరింది. దానికి కశ్యపుడు, నువ్వు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి పవిత్రంగా ఉంటే నీ కోరిక తీరుతుంది అని చెప్పి ఆయన తపస్సుకు వెళ్ళిపోయాడు. దితి కూడా కుశప్లవనము అనే ప్రదేశానికి వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించింది. ఆమెకు దేవేంద్రుడు సపర్యలు చేయసాగాడు. ఆమెను సొంత తల్లిగా భావించి పాదసేవ కూడా చేశాడు. ఆ విధంగా తొమ్మిది వందల తొంభై సంవత్సరాలు తపస్సు పూర్తయింది. ఇంకా పది సంవత్సరాలు మాత్రమే తపస్సు చేయవలసి ఉంది. నాయనా, త్వరలో నాకు నిన్ను చంపగల కుమారుడు పుడతాడు. కానీ వాడి నుండి నిన్ను నేను కాపాడుతాను. మీరందరూ సొంత అన్నదమ్ముల్లాగా ఉండండి అని చెప్పింది. ఇంతలో మధ్యాహ్నం అయిపోయింది. ఆమెకి నిద్ర ముంచుకొస్తుంది. ఆమె పొరపాటున తల పెట్టుకునే వైపు కాళ్ళు, కాళ్ళ వైపు తల పెట్టుకుని నిద్రపోయింది. తల వెంట్రుకలకు పాదాల ధూళి అంటుకుంది. ఆ దోషం వలన ఆమె అపవిత్రాలు అయ్యింది. ఇందులో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం కూడా ఎప్పుడు రోజు ఎలా పడుకుంటున్నామో అలాగే పడుకోవాలి. పాదాల వైపు తల పెట్టుకోకూడదు, అది దోషం. తల వెంట్రుకలకు పాదాల ధూళి అంటకూడదు. మధ్యాహ్న సమయంలో నిద్రపోవడం కూడా ఒక దోషమే. ఇది కొంచెం మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. సో ఆ విధంగా ఆమె పవిత్ర అపవిత్రాలు అయిపోయిందనమాట. ఆ సంగతి తెలిసి ఇంద్రుడు నవ్వుకున్నాడు. తరువాత ఇంద్రుడు ధైర్యంగా ఆమె గర్భంలో ప్రవేశించి గర్భంలో ఉన్న శిశువును ఏడు ముక్కలు చేశాడు. వజ్రాయుధంతో ఆ బిడ్డను ముక్కలుగా కోస్తున్నప్పుడు బిడ్డ బాధతో ఏడ్చింది. ఆ ఏడుపు విన్న దితికి తెలివొచ్చింది. తన బిడ్డను ఏమీ చేయవద్దని ఇంద్రుణ్ణి బ్రతిమాలింది. తల్లి మీద గౌరవంతో ఇంద్రుడు గర్భంలో నుండి బయటకు వచ్చాడు. తలవైపు కాళ్ళు పట్టుకుని నిద్రించడం వల్ల నువ్వు అపవిత్రాలు అయ్యావు తల్లి. ఈ అవకాశం చూసుకుని బిడ్డను ఏడు ముక్కలుగా చేశాను, నన్ను మన్నించు అని ఇంద్రుడు దితిని కోరాడు.
దానికి దితి, దేవేంద్ర, ఇందులో నీ తప్పేమీ లేదు. నేను చేసిన తప్పు వల్లే ఈ విధంగా జరిగింది. కానీ వారు ఏడుగురు, ఏడు మంది మరుత్తులుగా ఏడు లోకాలను పాలిస్తారు. ఒకడు బ్రహ్మలోకంలో సంచరిస్తాడు, ఇంకొకడు ఇంద్రలోకంలో సంచరిస్తాడు, మరొకడు వాయువు అనే పేరుతో ఆకాశంలో సంచరిస్తాడు. మిగిలిన నలుగురు నీ ఆజ్ఞతో నాలుగు దిక్కుల్లో తిరుగుతారు అని ఇద్దరు స్వర్గానికి వెళ్ళిపోయారు. ఇది విశాల నగరం కథ అని తరువాత కథను ప్రయాణ బడలిక లేకుండా విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు చెప్తూనే ఉన్నాడు. ఆయనది పోయిందేముందండి, ఆయనకి అన్ని అస్త్రాలు తెలిసిన బ్రహ్మర్షి ఆయన. ఆయన చెప్తూనే ఉంటాడు. మనం అలా చెప్పుకోలేం కదా, మన టైం అయితే అయిపోవచ్చింది. ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకు మాత్రమే చెప్పుకోగలం. దీని కంటిన్యూషన్ వచ్చేసి రేపటి వీడియోలో చెప్పేసుకుందాం. అండ్ మీరు నా వీడియోని ఇప్పటి వరకు చూస్తున్నారంటే నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నిజంగా నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో మీకు రెండు ముగ్గులు అనేది వేసి చూపిస్తున్నాను. ఆ ముగ్గులు కూడా ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చిన్న చిన్న వాకిలు ఉన్న వాళ్ళకి అండ్ వేసుకున్న టైం ఎక్కువగా లేని వాళ్ళకి, కొత్తగా నేర్చుకున్నారు అప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళకి విసుగ్గా అనిపించకుండా సింపుల్ మెథడ్లో ఎలా వేయాలి అనేది ఈ వీడియోలో చూపించాను. అది మీరు తప్పకుండా ట్రై చేయాలి, సరేనా? ఇక్ష్వాకు మహారాజుకి ఆలంబసకు పుట్టిన కుమారుడే విశాలుడు. ఆయన పరిపాలించడం వలనే ఈ నగరానికి విశాల నగరం అని పేరైతే వచ్చింది. సో చీకటి పడిపోవడం వల్ల ఈ రాత్రికి విశ్వామిత్రుడితో పాటు రామలక్ష్మణులు కూడా విశాల నగరంలోనే విశ్రాంతి తీసుకోవాలి అనుకున్నారు. ఆ మరునాడు ఉదయం లేచిన తర్వాత మిథిల నగరానికి తిరిగి ప్రయాణం స్టార్ట్ చేశారు.